Telangana లో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మరికొందరు కూడా క్యూలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో పార్టీ మారే అవకాశం ఉందంటూ రోజుకో ఎమ్మెల్యే పేరు తెరపైకి వస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా కాంగ్రెస్ లో చేరడంతో కాంగ్రెస్ నుండి పోటీ చేసిన ఓడిపోయిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు అసంతృప్తిగా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ టికెట్ పై గెలిచి పార్టీ మారిన నేతలను తిరిగి ఆహ్వానించవద్దని ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. 2018లో కాంగ్రెస్ నుంచి గెలిచి బీఆర్ఎస్ లో చేరి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులపై కేసులు పెట్టి వేధించారని కాంగ్రెస్ కార్యకర్తల ఆవేదన. అలాంటి ద్రోహులను మినహాయించి కాంగ్రెస్ లోకి ఇతర పార్టీల నేతలను ఎవరినైనా చేర్చుకునే పరిస్థితి వస్తే ఆయా నియోజకవర్గాల్లో ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థులకే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను కొనసాగించాలి. సీఎం రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ హైకమాండ్కి కాంగ్రెస్ నాయకులు విన్నవించుకుంటున్నారు. వలసలను ప్రోత్సహిస్తే వలస నాయకులకి కాంగ్రెస్ నాయకులకి మధ్య విభేదాలు పెరిగి పార్టీ నష్టపోయే అవకాశమే ఉందంటున్నారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు.